సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్లో టీజీటీఏ మరియు టీజీఆర్ఎస్ఏ ఆధ్వర్యంలో TNGOS జిల్లా అధ్యక్షుడు మొహమ్మద్ జావేద్ అలీ పర్యవేక్షణలో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందుకు ముఖ్య అతిథిగా కలెక్టర్ వల్లూరు క్రాంతి హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ క్రాంతి మాట్లాడుతూ అల్లాదయతో అందరూ సుఖ సంతోషాలతో సోదర భావంతో మెలగాలని ఆకాంక్షించారు. ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం హర్షణీయమని అన్నారు. అల్లా కృప అన్ని వర్గాల ప్రజలపై ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అదనపు collector Madhuri, D R O Padmaja, collectorate A O Paramesh, TNGOS జిల్లా అసోసియేట్ అధ్యక్షులు కసిని శ్రీకాంత్, వెంకట్రెడ్డి, గౌస్ హాష్మీతో పాటు ఇతర అధికారులు, కలెక్టరేట్లోని వివిధ శాఖలకు చెందిన ముస్లిం మైనారిటీ ఉద్యోగులు, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను మరియు టీజీటీఏ అసోసియేషన్ తరపు నుంచి కలెక్టరేట్లో ఇఫ్తార్ విందు అన్నది అందరి ఎంప్లాయీస్కి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, అందరికీ కూడా ఈ సందర్భాన ఈద్ ముబారక్ తెలియజేస్తున్నాను. అలానే ఈ రంజాన్ పర్వ మాసంలో ఆ, అల్లా మీ అందరి ఆ, మీ మిమ్మల్ని కుటుంబ సభ్యులందరినీ కూడా బ్లెస్సింగ్స్ మీ అందరి మీద కూడా ఉండాలని కూడా ఈ సందర్భాన కోరుతున్నాను. అందరూ కూడా ఆ, ఒక స్నేహభావంతో ఎంప్లాయీస్ అందరూ కూడా ఇంకా కూడా ఆ, బాగా పనిచేయాలని కూడా కృషి చేయాలని కూడా కోరుతున్నాను. Thank you.
Sangareddy collector ఆఫీస్లో టీజీటీఏ టీజీఆర్ఎస్ఏ ఆధ్వర్యంలో మైనార్టీ ఎంప్లాయీస్ అందరికీ ఇఫ్తార్ విందు మరియు హలీం తినిపించడం జరిగింది. దీనికి జిల్లా కలెక్టర్ గారు వల్లూరు క్రాంతి గారు మరియు మరియు అడిషనల్ కలెక్టర్ గారు మరియు డిఆర్ఓ గారు మరియు భారీ ఎత్తున అందరు సంగారెడ్డి మైనార్టీ ఎంప్లాయీస్ మరియు ఆల్ డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ పార్టిసిపేట్ జరగడం జరిగింది. ఇది చాలా మంచి మంచి పరిమాణం. అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం సక్సెస్ చేసినారు. మరి జిల్లా కలెక్టర్ గారు కూడా అందరికీ ఈ యొక్క రంజాన్ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలిపినారు. మరి అందరూ కలిసిమెలిసి ఉండాలని కోరుకున్నారు. అదేవిధంగా ఏ విధంగా అయితే రంజాన్లో అందరూ కలిసిమెలిసి ఉంటారో అదేవిధంగా ప్రతి ప్రతిరోజు అందరూ కలిసిమెలిసి పనులు చేయాలని కోరున్నారు. సరే, జిల్లా కలెక్టర్ గారికి మరియు టీజీటీఏ టీఆర్ టీజీఆర్ఎస్ అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమం చేసినందుకు టీఎన్జీఓస్ పక్షాన ధన్యవాదాలు తెలుపుతున్నాం.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.